సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. తొలి ఏకాదశి పర్వదినమున శ్రీ మహావిష్ణువు సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. జ్ఞానులు యోగి పుంగవులు స్వామి హరి నిను చేరి భక్తితో గానము చేయుచుండగా ప్రకాశిత దివ్య మహోజ్వలాకృతి మౌనము పూని లీలగను మాధవ నేత్రయుగంబు మూయుచున్ ధ్యానమునర్చు వారలకు ఆత్మల దోచడి దైవరాజమాగ మానుతి స్వీకరించుచును మన్పవే కూర్చి సమస్త శ్రేయము. భావము: జ్ఞానులు యోగీశ్వరులు నిన్ను చేరి గానము చేయుచుండగా లీలగా కనులు మూసి యోగ నిద్రలోనికి జారుచు నిన్ను ధ్యానము చేయు వారి ఆత్మలందు కనపడు స్వామి, మాకు సకల శ్రేయములను ఇచ్చి రక్షింపుమని ప్రార్థన.